ఏపీలో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణ AP land regularisation scheme 2025 పేరిట ఏపీ ప్రభుత్వం ఒక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమించుకుని ఇల్లు నిర్మించుకుంటారో అలాంటి ప్రభుత్వ భూములపైన ఎలాంటి అభ్యంతరం లేకపోతే కనుక అలాంటి వారికి ప్రభుత్వం వచ్చేసి పట్టా అయితే అందించి వారికి ఆ ఇంటిపైన అంటే ఆ స్థలం పైన ఇంటిపైన పూర్తి హక్కులు అయితే అందివ్వడానికి ప్రభుత్వం ఈ పథకం అయితే తీసుకురావడం జరిగింది. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెడితే ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేయాలో చాలామంది తెలియదని అయితే చెప్పారు. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలు అంటే ఈ స్కీమ్కి ఎక్కడ అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వెరిఫికేషన్ ఎలా ఉంటుంది, ఇలా కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందుగా ఈ land regularisation scheme 2025 పథకానికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ చూసినట్లయితే 2025 డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా ఈ పథకానికి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక మెయిన్గా అర్హత చూసుకున్నట్లయితే 2019 అక్టోబర్ 15కు ముందు ఏదైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని ఇల్లు నిర్మించుకున్న వారు ఉంటారో అలాంటి వారు మాత్రమే ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అర్హులైతే అవుతారు. ఇలా అర్హులు ఎవరైనా గుర్తించిన తర్వాత వారికి ప్రభుత్వం కన్వెన్స్ డీడ్ అయితే ఇచ్చి పట్టా అయితే ఇస్తుంది. అలా పట్టా ఇచ్చిన 2 ఏళ్ల తర్వాత వారికి ఆ ఇంటి పైన పూర్తి హక్కు అయితే లభిస్తుంది. అంటే పూర్తి యాజమాన్య హక్కులు అయితే లభిస్తాయి. ఇక ఈ పథకానికి ఇనెలిజిబుల్ అంటూ మెయిన్గా కొన్ని విషయాలు అయితే చెప్పారు. ఏంటంటే మాస్టర్ ప్లాన్ అంటే ప్రభుత్వం వచ్చేసి కొన్ని అవసరాల రీత్యా ఆ భూమిని వినియోగించుకునే అవకాశం ఉంటాయి. అంటే అక్కడ ఆ ఏరియా వచ్చేసి బాగా డెవలప్ అవుతుంది, ప్రభుత్వానికి చాలా ఆ భూమి అవసరం. ఇలాంటి ఏరియాల్లో ఎవరైతే ఈ స్కీమ్కి అలాంటి ఏరియాలో ఇల్లు నిర్మించుకుని ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటారో అలాంటి వారిని ఈ స్కీమ్కి అయితే ఇనెలిజిబుల్ అయితే చేస్తారు. అలాగే అనధికార లేఅవుట్లో నిర్మించిన లేదంటే కాలువలు కానీ, నదీ ప్రవాహ గట్లు కానీ, లేదంటే జల వనరుల శాఖకు సంబంధించి చెందిన భూములు ఏవైతే ఉంటాయో అవి, అలాగే ఖాళీ స్థలాలు, అలాగే తాత్కాలికంగా ఇల్లు నిర్మించుకుని అయితే ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా ఈ పథకానికి అయితే ఇనెలిజిబుల్ అయితే అవుతారు. ఇక ఈ స్కీమ్కి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో కూడా రాసుకొచ్చాను. అలాగే ఈ స్కీమ్కి ఏ విధంగా అప్లై చేయాలో చూసినట్లయితే ఈ స్కీమ్కి అప్లై చేయడం కోసం మీరు సచివాలయంలో అయితే సంప్రదించవలసి ఉంటుంది. అంటే గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయి కదా, ఆ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే మీరు సంప్రదించవలసి ఉంటుంది. ముందుగా విఆర్ఓని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక అప్లై చేయవలసింది వచ్చేసి సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే చేయవలసి ఉంటుంది. సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో రెవెన్యూ సర్వీసెస్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్లో regularization scheme 2025 అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్లో ఈ land regularization సంబంధించి ప్రాసెస్ అంతా ఫిల్ చేయడం కోసం ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్లో డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా డాక్యుమెంట్ ప్రూఫ్ అయితే కావాలి. అంటే మీరు ఆ ఇంట్లో ఉంటున్నట్టు, అలాగే ఆ ఇల్లు మీదే అన్నట్టు దానికి సంబంధించి ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కానీ, పొజిషన్ సర్టిఫికేట్ కానీ, నీటి పన్ను కానీ, లేదంటే కరెంటు బిల్లు కానీ, లేదా ట్యాక్స్ ఏదైనా పే చేసినా, ఇలా వీటన్నిటికీ సంబంధించి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దాంతో పాటుగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరు సెపరేట్గా మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వాలి. అలాగే మీ ఇంటికి సంబంధించి ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇంటితో సహా మీరు ఒక ఫోటో అయితే తీసుకుని అది కూడా సెపరేట్గా అయితే అందించవలసి ఉంటుంది. అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఆ ఇంటికి సంబంధించి మీ ఆ ఇల్లు మీదే అన్నట్టుగా ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఇలాంటి వివరాలతో సెల్ఫ్ డిక్లరేషన్ ఒకటి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే నోటరీ అని అయితే పిలుస్తారు కదా, అలాంటిది ఒకటి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అందులో బౌండరీస్ కూడా ఉండాలి. అంటే సరిహద్దులు అయితే ఉంటాయి కదా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా దీనికి సంబంధించి సరిహద్దులు అయితే ఉంటాయి కదా మీ ఇంటికి సంబంధించి, వాటన్నిటికి సంబంధించి వివరాలు, అలాగే మీ ఇల్లు ఎన్ని సెంట్లలో ఉంది, ఇలా మొత్తం వివరాలన్నీ కూడా సెల్ఫ్ డిక్లరేషన్లో అయితే రావాల్సి ఉంటుంది. అలాగే ఐడెంటిటీ ప్రూఫ్ వచ్చేసి మీది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ ఆధార్ కార్డు అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ రిలేషన్ ఎవరైతే ఉంటారో, అంటే ఇది ఎక్కువగా లేడీస్ పేరున అప్లై చేయవలసి ఉంటుంది. ఈ స్కీమ్ అయితే మెయిన్గా లేడీస్ పేరున అప్లై చేయండి. ఇక ఐడెంటిటీ ప్రూఫ్ వచ్చేసి ఆధార్ కార్డు అయితే ఇవ్వండి, లేడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఇక వారి హస్బెండ్ ఎవరైతే ఉంటారో వారి హస్బెండ్ కూడా ఆధార్ కార్డు కూడా సబ్మిట్ చేయండి. ఒకవేళ మగవాళ్ళు అప్లై చేస్తే, మెయిన్లీ మగవాళ్ళు అయితే అప్లై చేయొద్దు. ఒకవేళ అప్లై చేయాల్సి రావస్తే వారి తండ్రికి సంబంధించి ఏదో ఒక ప్రూఫ్ అయితే సబ్మిట్ చేస్తారు ఉంటే కనుక, లేకపోతే వారి ప్రూఫే సరిపోతుంది. ఇక రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు కూడా అందివ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క క్యాస్ట్ వివరాలు కూడా అందివ్వాలి. మీ యొక్క క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఇలాంటి వివరాలు కూడా అందివ్వాలి. ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉంటే ఎక్స్ట్రాగా కొన్ని ఆప్షన్లు అయితే ఓపెన్ అవుతాయి. అంటే మీరు బీపీఎల్ కేటగిరీకి చెందిన వాళ్ళు అయితే ఎక్స్ట్రాగా కొన్ని ఆప్షన్లు అయితే ఓపెన్ అవుతాయి. ఆ వివరాలు ఏంటో చూసినట్లయితే యాన్యువల్ ఇన్కమ్, మీ యొక్క మీ ఫ్యామిలీ ఏదైతే ఉందో, అంటే అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేస్తారు కదా, వాళ్ళ యొక్క ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత అయితే ఉందో దానికి సంబంధించిన వివరాలు, ల్యాండ్ డీటెయిల్స్, అంటే 6 స్టెప్ వ్యాలిడేషన్లో ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో, అంటే మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా, ఇలాంటి వివరాలు అయితే అడుగుతారు కదా. అలాగే ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వచ్చింది గడిచిన 6 నెలల్లో, ఇలాంటి వివరాలు అయితే అందిస్తారు కదా. అలాంటి వివరాలన్నీ కూడా మీరు అందులో అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎవరు బీపీఎల్ కేటగిరీ చెందిన వారు ఎవరైనా అప్లై చేస్తుంటే అలాంటి వారు తప్పకుండా ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించి వివరాలు అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే డాక్యుమెంట్ ప్రూఫ్ ఏదైతే ఉందో అవైతే ఎంటర్ చేయాలి. అంటే మీరు ఏ రకమైన డాక్యుమెంట్స్ వారికి సచివాలయంలో సబ్మిట్ చేశారో దానికి సంబంధించి ఒక నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే ఎంటర్ చేస్తారు వాళ్ళు. అలాగే ఇంతకు ముందు మీరు ఏదైనా ప్రభుత్వంలో ఈ విధంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని క్రమబద్ధీకరించుకున్నట్లయితే అభ్యంతరం లేని భూముల్ని, ఒకవేళ గతంలో ఈ విధంగా ఇక్కడ ఎప్పుడైనా లబ్ధి పొందారా, అలా ఒక ఆప్షన్ అయితే అడుగుతుంది. ఒకవేళ లబ్ధి పొందితే ఈ స్కీమ్కి అయితే ఇనెలిజిబుల్ అయితే అవుతారు కాబట్టి అక్కడ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగే మీకు గతంలో ఏదైనా సొంత ఇల్లు ప్రభుత్వం నుంచి లబ్ధి పొందారా, లేదంటే మీకు సొంత ఇల్లు ఉందా, ఇలాంటి వివరాలు అయితే అడుగుతారు. ఇక తర్వాత అడ్రస్ డీటెయిల్స్, మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా రావచ్చు, మేబీ రావచ్చు అనుకుంటున్నాను, లేదంటే ఫిల్ చేయాలి. అలాగే మీ యొక్క హౌస్ హోల్డ్ ఐడి కూడా అందులో వచ్చేసింది. అంటే సచివాలయ సిబ్బంది అలాగే గతంలో వాలంటీర్లు కూడా మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేశారు కదా, దాన్ని బేస్ చేసుకుని మీ యొక్క హౌస్ హోల్డ్ ఐడి అయితే ఉంటుంది, ఆ ఐడి కూడా అక్కడ రావడం జరుగుతుంది. ఇక తర్వాత మెయిన్గా చూసినట్లయితే ల్యాండ్ డీటెయిల్స్, అంటే మీ యొక్క ఇప్పుడు ఆ ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణ అభ్యంతరం లేని భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ల్యాండ్ డీటెయిల్స్, ఎక్కడ ఆ ల్యాండ్ ఉంది దానికి సంబంధించిన వివరాలు, అంటే జిల్లా, మండలం, గ్రామం, అలాగే సర్వే నెంబర్ లేదా ఎల్పి నెంబర్ కానీ ఇలా వివరాలు అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే ఎక్స్టెంట్, ఆ ఎక్స్టెంట్ వచ్చేసి ఎన్ని సెంట్లలో ఉంది, ఎన్ని చదరపు గజాల్లో ఉంది, ఈ వివరాలు అయితే స్క్వేర్ ఫీట్స్లో అయితే అక్కడ అందివ్వాల్సి ఉంటుంది. ఇక తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే మీ యొక్క ఆధార్ కార్డు అయితే అప్లోడ్ చేస్తారంటే అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డు అయితే అప్లోడ్ చేస్తారు. అలాగే ప్రూఫ్ ఆఫ్ ఆక్యుపేషన్ అంటే మీరు ఆ ఇంటిని ఆక్రమించుకునే, అదే మీరు ఆ అభ్యంతరం లేని ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు ఆ స్థలాన్ని ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్నట్టుగా దానికి సంబంధించి ఏదైతే డాక్యుమెంట్ కానీ ఏదైనా ప్రూఫ్ మీ దగ్గర ఉంటుందో ఆ ప్రూఫ్ అయితే అక్కడ సబ్మిట్ చేస్తారు. అలాగే ఫోటో కావాలి, అలాగే ఫోటో ప్లస్ ఇల్లు, ఇది రెండు కలిపి ఒక ఫోటో అయితే తీసుకుని అది కూడా అప్లోడ్ చేస్తారు. అలాగే రేషన్ కార్డు ఉంటే కనుక రేషన్ కార్డు అయితే అక్కడ అప్లోడ్ చేస్తారు. అలాగే సెల్ఫ్ డిక్లరేషన్ కూడా కావాలని చెప్పాను కదా, అది కూడా అక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా మ్యాండేటరీగా అక్కడ వారి యొక్క డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత సబ్మిట్ చేసినట్లయితే 50 రూపాయల సర్వీస్ ఛార్జ్ అయితే తీసుకుంటారు. అంటే ఈ మొత్తం అప్లికేషన్ అయితే పెట్టి సర్వీస్ ఛార్జ్ వచ్చేసి, ఇక అప్లికేషన్ ఫీజు వచ్చేసి 50 రూపాయలు అయితే ఉంటుంది. ఫైనల్గా ఒక విషయం, ఈ స్కీమ్కి అప్లై చేసుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం పట్టాలు అయితే ఇచ్చేసి regularization అయితే చేసేస్తుందని అయితే కాదు. మీకు మేము ఎలిజిబుల్ అన్న ఒక నమ్మకం ఉంటే అప్లై చేసుకోండి. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే కనుక అధికారులు రిజెక్ట్ చేసేస్తారు. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేయడంలో ఎలాంటి తప్పు లేదు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 50 రూపాయలు కాబట్టి అప్లై చేసుకోండి. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే అధికారులే రిజెక్ట్ చేసేస్తారు. మేబీ ముందుగానే మేము అనర్హులు అని మీకు ఉన్న ఐడియా ఉంటే కనుక అప్లై చేసుకోవద్దు, అధికారులకి ఇబ్బంది పెట్టడం అవుతుంది. కాబట్టి మీరు ఎలిజిబుల్ అనుకుంటేనే మీరు ఈ స్కీమ్కి అయితే అప్లై చేయండి. ముందుగానే అధికారులు వెరిఫికేషన్ చేస్తారనుకోండి, ఆ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాతే మీ చేత అప్లికేషన్ అయితే పెట్టిస్తారు. ఈ విధంగా ప్రాసెస్ అయితే ఫాలో అయ్యి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు అప్లికేషన్ అయితే అప్లై చేయండి. ఇక తర్వాత వీడియోలో వచ్చేసి ఈ అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. Thanks for watching.